సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో శనివారం గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పట్టణ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు అత్తెల్లి శ్రీనివాస్ కుమారుడు నిఖిల్ స్వామి ఆధ్వర్యంలో అయ్యప్ప మహాపడిపూజ కన్నుల పండగగా నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు, మహా అన్నప్రసాదం అందజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ F D C chairman Pratap Reddy, municipal chairman Rajamouli, Siddipet జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు ఎన్సీ సంతోష్ మాట్లాడుతూ శ్రీ అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలతో అందరూ బాగుండాలని, అయ్యప్ప మాలధారణ వల్ల మహాపుణ్యం లభిస్తుందని, అయ్యప్ప స్వామిని దర్శించుకున్న, అయ్యప్ప మాల ధరించిన స్వామివారి కరుణా కటాక్షాలు ఉంటాయని, అయ్యప్ప మహాపడిపూజ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హరిహరపుత్ర అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలు ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో పురోహితులు నంద బాలశర్మ, కౌన్సిలర్లు, అయ్యప్ప దేవాలయం కమిటీ అధ్యక్షుడు ఎర్రం శ్రీనివాస్ గురుస్వామి, అయ్యప్ప కమిటీ సభ్యులు, ఆర్యవైశ్య నాయకులు, అయ్యప్ప స్వాములు, మహిళలు, చిన్నారులు, ఫ్రెండ్స్ ఫర్ you association సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇందులో వాళ్ళ ఈ యొక్క క్షేత్రాన్ని మనం ఇంకా అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటూ ఈ రోజు కన్యాస్వామి నిఖిల్ స్వామి అత్యంత శ్రీనివాస్ కవిత కుమారుడు మా మన్మడు వారు ఏదైతే సంకల్పించిండో కన్యాస్వామి పూజ అంటే చాలా పవర్ఫుల్ ఉంటది. ఆ కన్యాస్వామి ఏదైతే కోరుకుంటాడో ఖచ్చితంగా ఆ స్వామి ఇస్తాడు. కాబట్టి అద్భుతమైనటువంటి పూజ మన చాడా నందబాల శర్మ గారు, బ్రహ్మశ్రీ చాడా నందబాల శర్మ గారు ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా చేసినారు. వారికి కూడా పాదావందనం చేస్తూ మిగతా పూజారులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి కుటుంబ సభ్యులకు, బంధువులకు, శ్రేయోభిలాషులకు, అలాగే మాతలకు అందరికీ కూడా, పాత్రికేయ మిత్రులకు కూడా నా హృదయపూర్వక నమస్కారం చేస్తూ, ఎందుకంటే మాల అనేది చాలా పవిత్రమైనది. ఆ మాలను వేసుకునేటప్పుడు స్వామి ఏం కోరుకుంటాడంటే కన్యాస్వామి అమ్మ అమ్మ తల్లిని తలుచుకుంటాడు. ఈ పాట తర్వాత పడి ఉంటది కాబట్టి ఈ పాట నాకు కొంచెం ఇష్టమైన పాట కాబట్టి గురువు గురు గురు గురుస్వామిని అడిగినా నాకు అవకాశం ఇచ్చిన వాళ్ళు ధన్యవాదాలు.
శ్రీ స్వామి ఏయి శరణమయ్యప్ప. నిజంగా ఒక అద్భుతం. ఎందుకంటే అయ్యప్ప స్వామి మాలాదీక్ష అంటేనే ఎంతో కఠోరమైనది, అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ఉత్తేజపరుస్తుంది. అదే సందర్భంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో రెండవ శబరిగా పిలుచుకునే మా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలోని అయ్యప్ప స్వామి దేవాలయంలో ఈరోజు దాదాపు మా వంద మంది స్వాముల ఆధ్వర్యంలో మా కన్యస్వామి అత్తెల్లి నిఖిల్ వారు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకుంటూ కూడా జీవితంలో ఫస్ట్ టైం అయ్యప్ప మాల ధరించుకొని ఈరోజు దాదాపు వంద మంది స్వాముల సమక్షంలో ఒక మహాపడి పూజ కార్యక్రమం జ- జరుపుకోవడం జరిగింది. నిజంగా ఈ సందర్భంగా కన్యస్వామికి ఆ దేవుని ఆ- ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలని మనసారా కోరుతూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క గురుస్వామికి అలాగే ప్రతి ఒక్క మణికంఠ స్వామికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా కుటుంబ సభ్యులే కావచ్చు.
స్వామి శరణం స్వామి. ఆ, నేను ఫస్ట్ టైం శబ ఆ, మాలేసుకున్నాను, అయ్యప్ప స్వామి మాలేసుకున్నాను. చిన్నప్పటి నుంచి పూజలు వెళ్తాను కానీ ఫస్ట్ టైం మాలేసుకున్నాను. సో ఇష్టంతో ఆల్మోస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఎప్పుడో అనుకుంటున్నాను, ఈసారి వేసుకున్నాను. సో చాలా పవిత్రమైనది మాల మాలధారణం అన్నది. సో అన్ని రకాల రో ఆ, ఏమంటారు హెల్త్ ఇష్యూస్ అన్నీ తొలగిపోతాయి. సో కాళ్ళు చె- కాళ్ళకి చెప్పులు వేసుకోవద్దు. సో ఇలాంటి ప్రతి ఒక్కటి నిష్ట నియమాలు, మనం ఏదైతే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటామో, సో పొద్దున మేము ఫాస్టింగ్ చేస్తాం, అది ఓన్లీ మధ్యాహ్నం ఒకసారి అన్నం తింటాం, తర్వాత అల్పాహారం తింటాం. సో ఇదంతా మాలధారణ మొత్తం చూస్తే ఒక మన్ ఒక పర్సన్ మంచిగా హెల్త్ కోసం కానీ, సమాజంలో ఎట్లా బిహేవ్ చేయాలన్నా కానీ, పేరెంట్స్ని ఎట్లా చూసుకోవాలన్నా కానీ, ఇవన్నీ మనం మాల మాలధారణలో నేర్చుకుంటాము. సో ప్రతి ఒక్కరూ వాళ్ళకి వీలైతే మాలధారణ వేరించి ఒక్కసారైనా చే- ఆ, ఆ రుచి చూసి ఆ, ధన్యులు కావాలని కోరుకుంటాను. స్వామి శరణమయ్యప్ప. ఇవాళ ఆ, నాది మహాపడి పూజ అయ్యప్ప స్వామి గుడి, అయ్యప్ప స్వామి టెంపుల్ గజ్వేల్లో జరిగింది.
స్వాములు ఇరుముడి కట్టి పయనం సాగిస్తే, శరణం అయ్యప్పంటూ సాగే పోదాము. అయ్యప్ప స్వామి అయ్యప్ప.